నా తమ్ముడు సోదర సమానుడైన తడకమళ్ళ కార్తీక్ పుట్టినరోజు సందర్భంగా మొన్న వర్షాల కారణంగా నష్టపోయిన రైతులకు ఏదన్నా మేలు చేయాలి అనే విధంగా ఆలోచన చేసి ఈరోజు ఆయన తోచిన సాయం తోటి ముగ్గురు రైతులకు సాయం చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ పుట్టినరోజులకు వ్యసనాల పరంగా అవసరం లేని ఖర్చులు, ఆర్భాటాలకు వెళ్లే బదులు అవసరం ఉన్న రైతులకు కానీ పేదవారికి కానీ సాయం చేసి పాలు పంచుకొని మీ పుట్టినరోజుని విలువైన దినంగా మార్చుకుంటారని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని చేపట్టిన కార్తీక్ మా అందరి తరఫున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
దుర్గమైన అంజయ్య కౌలు రైతు, అదేవిధంగా మన కౌలె ముత్తమ్మ, సుజాత, వీళ్ళు కౌలు రైతులు. వీళ్ళు అసలు వీళ్ళకు భూమి ఏమి, అసలు భూమి లేదు వీళ్ళకు. వీళ్ళు కౌలు తీసుకొని దాదాపుగా 15,000 నుంచి 20,000 రూపాయలకు ఎకర చొప్పున కౌలు తీసుకొని పంటలు సాగు చేశారు. కానీ తీరా ఆ పంట దిగుబడి వచ్చే సమయంలో వీరికి 5 క్వింటాలు వస్తే వాళ్ళు పెట్టి దాదాపుగా వాళ్ళు ఎకరకు 30,000 వరకు ఖర్చు చేసుకున్నారు, సాగు ఖర్చులు. వాళ్ళకి 5 క్వింటాలు వచ్చేసరికి వాళ్ళు పెట్టిన పెట్టుబడి కూడా రాని పరిస్థితిలో వాళ్ళు దిక్కుతోచని స్థితిలో ఉన్న ఈ తరుణంలో వారిలో ఆత్మస్థైర్యాన్ని, మనోధైర్యాన్ని కల్పించేందుకు ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్న కార్తీక్ను మనం మరొకసారి అభినందిద్దాం. ఇప్పుడు వాళ్ళ రైతులు వారి యొక్క అభిప్రాయాన్ని చెప్తారు. అంజయ్య, నువ్వు ఎన్ని ఎకరాలు చేసినా ఏంటని?
నేను 3 ఎకరాలు చేసిన సార్. ఎకరకు ఒక 2 క్వింటాలు అంతే వచ్చింది, అంతకన్నా ఇంకేం రాలేదు. ఈసారి వర్షాలు పడ్డాయి కదా, మొత్తం పత్తి అంతా ఖరాబ్ అయిపోయింది.
ఎంత తీసుకున్నావు రేటు ఎకరా?
ఎకరా 15,000.
కౌలు. సుజాత.
3 ఎకరాలు చేసినాం సార్. 3 ఎకరాలు చేస్తే 1,50,000 రూపాయలు అయినాయి. 50,000 కూడా కౌలు రాలేదు సార్.
ఇక అవన్నీ.
ఎకరన్నర 3 వల్ల పత్తి కూడా రాలేదు సార్. మస్తు నష్టపోయినాం సార్.
మొత్తం
3 ఎకరాలు పట్టుకున్నా సార్. 3 ఎకరాలు పట్టుకుంటే పత్తి ఎకర గిడ రాకొచ్చింది. ఎకర గిడ పత్తి రాలేదు. 3 ఎకరాలు రాకొచ్చింది, లేదు, పత్తి పండలేదు, మొత్తం పోయింది. ఇప్పుడు రాలేదు, పంట పండలేదు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన శరతన్న గారికి మరియు చిన్న మా శరతన్న టీం అందరికీ కార్తీక్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
Thank you.